నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా గ్లూకోమీటర్ ఉపయోగించి షుగర్ని చూసుకుందామండి. 30+ వచ్చాయంటే ఆడ మగ తేడా లేకుండా, చదువుతో సంబంధం లేకుండా ఒక 3 డిగ్రీలు వచ్చేస్తున్నాయండి. అవే షుగర్, బీపీ, థైరాయిడ్ అండి. మనం ఈ షుగర్ని ముందు కంట్రోల్లో ఉంచుకుంటే ఒక మేజర్ ప్రాబ్లమ్స్ అంటూ రాకుండా ఉంటాయి. ఆ షుగర్ అసలు మనకి ఉందా లేదా అన్నది తెలుసుకోవాలంటే మనం షుగర్ టెస్ట్ చేసుకోవాలి కదండి. దానికి ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా మనం ఇంట్లోనే ఈ షుగర్ టెస్ట్ని చేసుకోవచ్చు. దానికోసం ఒక గ్లూకోమీటర్ ఇంట్లో ఉంటే సరిపోతుందండి. ఈ గ్లూకోమీటర్ ఇట్లా బాక్స్లో ఇలా సెట్గా వస్తుందండి. ఇది గ్లూకోమీటర్ ఇది. అలానే ఇది లాన్సింగ్ డివైస్ ఇది. ఇవి వచ్చేసి ల్యాన్సెట్స్ ఇవి. దీనిలో బ్యాటరీ ఇస్తాడండి. ఆ బ్యాటరీ నేను ఈ మిషన్లో ఇన్సర్ట్ చేశాను. ఇవి మనం బ్లడ్ కావాలంటే నీడిల్తో గుచ్చటం అవుతుంది కదండి. అలా కాకుండా ఈ డివైస్ ఈ ల్యాన్సెట్స్ వల్ల చాలా చిన్న ముళ్ళుగా ఉంటుందండి, ఇది చాలా సన్నగా ఉంటుంది. ఇది దీంతో గుచ్చితే మనకి గుచ్చినట్టు కూడా తెలియదు. ఇదిగోండి, ఇది పైన పిన్ ఉంది కదా, ఇది మనం ఇట్లా రౌండ్గా ఎలా తిప్పినట్టయితే ఇది పైది వస్తుంది. మనం దాన్ని లాన్సింగ్ డివైస్ ఉంది కదండి, దీంట్లో ఇన్సర్ట్ చేయాలి. ఇంట్లో షుగర్ చూసుకోవడానికి ఒక గ్లూకోమీటర్ ఉంటే సరిపోతుందండి. కానీ ల్యాన్సెట్స్ అనేవి మాత్రం ఎవరికి వాళ్ళే వాడుకోవాలండి. ఒకరు వాడిన ల్యాన్సెట్ని ఇంకొకరు వాడకూడదు, దీన్ని సపరేట్గా ఉంచుకోవాలి. నేనైతే ల్యాన్సెట్స్ని ఎవరికి వాళ్ళు సపరేట్గా ఇట్లా నోట్ చేసి పెట్టి బాక్స్లో వేసేస్తానండి. ఇవి వచ్చి షుగర్ స్ట్రిప్స్ అండి. ఇవి స్ట్రిప్స్ ఇట్లా బాక్స్లో వేస్తాడండి. ఇవి 50. ఈ స్ట్రిప్స్కి ఒకేసారి 600 రూపీస్ ఎందుకు ఇన్వెస్ట్ చేయటం అనుకుంటే విడిగా కూడా మనకు కావాల్సిన మెడికల్ షాప్లో విడిగా కూడా ఇస్తూ ఉంటారండి. అవి కూడా తెచ్చుకుని వాడుకోవచ్చు. అయితే ఇట్లా మనం ఒక్కసారిగా తీసుకుంటే 12 రూపీస్ అట్లా పడుతుందండి. అదే కనుక మనం విడిగా తీసుకోవాలంటే 25 రూపీస్ వరకు స్ట్రిప్ పడుతుందండి.
ఈ ల్యాన్సెట్ని లాన్సింగ్ డివైస్లో సెట్ చేయాలండి. అది గ్రూలో పెట్టాలి. అది పెన్ క్యాప్లా ఉంటుంది, అది దాంట్లో పెట్టేయటమే. పెట్టిన తర్వాత మనం వెనక ఒకసారి పుల్ చేయాలండి. పుల్ చేస్తే ఇక్కడ సౌండ్ వచ్చింది కదా, సౌండ్ వచ్చిందాక అప్పుడు మనం బ్లడ్ను తీయాలి.
బ్లడ్ తీసేటప్పుడు కొంచెంగా కాటన్తో స్పిరిట్ పెట్టి కాటన్తో తుడిచి తీస్తే మంచిదండి. కొంచెం అట్లా పిన్ చేయి
చేస్తే బ్లడ్ వస్తుందండి. యారో మార్క్ దానిలో పెట్టి మనం ఇన్సర్ట్ చేయాలండి స్ట్రిప్ని. మనం బ్లడ్ దానికి ఆ స్ట్రిప్కి అంటగానే విత్ ఇన్ సెకండ్స్ మనకి రిజల్ట్ వచ్చేస్తుంది. 120 అంటే ఇది ర్యాండమ్ షుగర్ అండి. అంటే మీల్స్ చేసిన తర్వాత ఇది 120 ఉంది. 140 కంటే తక్కువగా ఉంటుంది, అది నార్మల్గా ఉన్నట్టు కదండి.
ర్యాండమ్ షుగర్ అయితే కనుక మనం మీల్స్ తిన్న తర్వాత 2 అవర్స్ తర్వాత చూసుకోవాలండి. అప్పుడు 140 కంటే తక్కువగా ఉండాలి. అదే ఫాస్టింగ్ షుగర్ అయితే మనం చూసేటప్పుడు తిన్న తర్వాత 10 అవర్స్ తర్వాత చూసుకోవాలి, 10 అవర్స్కి చూసుకోవాలి. అప్పుడు 100 వరకు ఉంటే అది నార్మల్ అవుతుంది. అయితే 100 to 120 ఉంటే కనుక అది ప్రీ డయాబెటిక్ అవుతుందండి. అంటే బార్డర్లో ఉందంటూ ఉంటారు కదా. ఫిజికల్ ఎక్సర్సైజు మన డైట్లోనూ మనం మార్పు చేసుకుంటే మనం డయాబెటిక్ దూరంగా ఉండగలుగుతాము. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.